ఈరోజు దయచేసి అందరూ ప్లీజ్ జనసేన ఆత్మీయ సమావేశానికి విచ్చేసినటువంటి మన ఉమ్మడి అభ్యర్థి, మన బీజేపీ జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి అయిన అనంతపురం అర్బన్ నియోజకవర్గం మన ప్రసాద్ గారిని, దగ్గుపాటి వెంకట ప్రసాద్ గారిని ఈరోజు సాధారణంగా స్వాగతిస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏ ఆశయ సాధన కోసం అయితే ఈ రోజు కూటమితో పొత్తు పెట్టుకున్నారో ఆ కూటమిలో మనం ఆశయాలు సాధించే భాగంగా ఈ రోజు మనము ఎవరైతే అభ్యర్థిని మనము మన కూటమిని తరఫున డిక్లేర్ చేశారో అభ్యర్థికి మనం అందరం కూడా సంపూర్ణంగా మద్దతు తెలుపుతాం. మనం ఎంతో ఇన్ని రోజులు జనసేనని కష్టపడి ఈ రోజు నిర్మించాం. ఈ క్రమంలో జనసేన ఈ రోజు ఈ స్థాయిలో ఉంది రాష్ట్ర వ్యాప్తంగా అంటే దానికి కారణం బలమైన కార్యకర్తలు, బలమైన నాయకులు. ఈ నాయకులు కార్యకర్తలు ఉండడం వల్లే ఈ రోజు జనసేన పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, మరి ముఖ్యంగా మన జిల్లాలో కానీ అర్బన్ నియోజకవర్గంలో ఈ రోజు ఎంతో పటిష్టంగా ఉంది. ఈ క్రమంలో భాగంగా ఏదైతే ఈ రోజు అభ్యర్థిని డిక్లేర్ చేశారో మన కూటమి అభ్యర్థిని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన మనందరి మీద ఉంది. ఈ రోజు మనం అందరం ఎన్ని వ్యయ ప్రయాసాలకైనా వచ్చి ఖచ్చితంగా ఈ 35 రోజులు మనం ఇంట్లోకి వెళ్ళి మనం జనసేన పార్టీ తరఫున కానీ లేకపోతే టీడీపీ బీజేపీ పార్టీ కార్యకర్తల నాయకుల్ని ప్రజల్ని చైతన్యవంతులు చేసి ఖచ్చితంగా కూటమి ఈ రోజు ఎందుకు రావాలి, రాష్ట్రం ఈ రోజు అధోగతి పాలైపోయింది, జగన్మోహన్ రెడ్డి పాలనలో అన్ని రంగాలు నిర్వీర్యమైపోయినాయి, ఏ ఒక్కరు కూడా ఈ రోజు ప్రశాంతంగా బతికే పరిస్థితి లేదు. ఓ టైటిల్ యాక్ట్ అని తెచ్చారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి గెలిచి ముఖ్యమంత్రి అయితే టైటిల్ యాక్ట్ ప్రకారంగా మన ఆస్తులు కూడా పీక్కుండే పరిస్థితి ఏర్పడింది. ఈ రోజు పూర్తిగా అభివృద్ధి లేదు. ఈ రోజు కేవలం సంక్షేమ పథకాలు, కొంతమందికి సంక్షేమ పథకాలు ఇస్తూ ఇదే అభివృద్ధిని గొప్పలు చెప్పుకున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి పాలన ఎందుకు పోవాలి, మనం ఎందుకు ఈ రోజు మన కూటమి ఈ రోజు ముఖ్యమంత్రి అభ్యర్థి కావాలనేది కూడా మనం ఖచ్చితంగా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది, ప్రజలు చైతన్యవంతులు చేసిన అవసరం ఉంది. ఈ రోజు ఖచ్చితంగా మనం కూటమి అభ్యర్థిని గెలిపించుకోవాలి, లేకపోతే మన పిల్లల భవిష్యత్తు లేదు. మన పూర్తిగా పారిశ్రామిక రంగం మనకు రాష్ట్రంలో కుంటుపడింది, అభివృద్ధి ఎక్కడ కూడా లేకుండా మనం చూస్తున్నాం. ఇటువంటి క్రమంలో మనం ఖచ్చితంగా జనసేన బీజేపీ టీడీపీ కూటమి గెలిపించుకోవాలి, అత్యధిక మెజార్టీతో ప్రతి అభ్యర్థులు గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా మన అర్బన్ నియోజకవర్గంలో మన ఖచ్చితంగా దగ్గుపాటి వెంకట ప్రసాద్ గారిని గెలిపించుకోవాలి. యువకులు మరియు ముఖ్యంగా ఈ రోజు టీడీపీ కూటమిలో భాగంగా మనం కూడా ఎంత ఎక్స్పెక్ట్ చేస్తాం అనంతపురం టికెట్ వస్తుందని మనం, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు రాష్ట్ర భవిష్యత్తు కోసం ఈ రోజు అందులో భాగంగా మనం ఒకవేళ సీట్ రాకపోయి ఉండొచ్చు, అందరిలో కూడా తపన ఆపద ఉంది, కానీ మనకు తప్పదు. పవన్ కళ్యాణ్ గారి ఆశయాన్ని మనం సాధించాలంటే, పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశాలు నెరవేరాలంటే, ఏ ఆశయం కోసం జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు స్థాపించారో ఆశయాలు నెరవేరాలంటే, పవన్ కళ్యాణ్ గారు ఎందుకైతే ఈ రోజు పొత్తు పెట్టుకున్నారో కూటమితో, ఆ ఆశయాలు నెరవేరాలంటే ఖచ్చితంగా మనం దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారిని భారీ భారీ మెజార్టీతో ఇక్కడ గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ క్రమంలో భాగంగా మనమందరం ఈ 30 రోజులు కష్టం చేసి ఖచ్చితంగా ప్రజల్ని దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరం ఈరోజు ఇన్ని రోజులు మనం కష్టపడ్డాం, కాబట్టి ఈ 35 రోజులు కష్టపడితే మన అభ్యర్థిని అత్యధిక భారత మేరతో గెలిపించుకుందాం. ఖచ్చితంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గం నుంచి జనసేన పాత్ర మాది ఉంది అని చెప్పి కూడా మేము కూడా జనసేన పాత్రలో భాగంగా మేము అభ్యర్థిని గెలిపించుకునే క్రమంలో ముందుకెళ్తాం. అలా మీకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. మా కార్యకర్తలంతా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. మీరు ఎందుకంటే టీడీపీ మేము కాదనట్లేదు, గతంలో మీరు 30 ఏళ్ళ అధికారంలో ఉన్న పార్టీ, సీనియర్ నాయకులు కార్యకర్తలు మీ పార్టీలో ఉండొచ్చు, మాజీ మేయర్లు కార్పొరేటర్లు ఉండొచ్చు. మా కార్యకర్తలు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు, మీతో కలిసి పడడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరిని మీరు గౌరవించి గుర్తించి మీరు దగ్గర చేరదీయండి. ఖచ్చితంగా మా వాళ్ళందరూ కూడా భుజ సంస్కంధాలపై వేసుకుని మిమ్మల్ని గెలిపించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. మా కార్యకర్తలు గౌరవించండి, ఖచ్చితంగా మీ గెలుపుని మేము భారీ మెజార్టీతో గెలిపించి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై హింద్, జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.